ఏమి జరిగినా నువ్వు సంతోషంగానే ఉండాలి. జనులు దూషించవచ్చు, బాధించవచ్చు, నీ సంతోషాన్ని పాడు చేయాలన్నదే వాళ్ళ ఉద్దేశం. నీ ఆనందాన్ని ఆవిరి చేయాలన్నదే సాతానుగడి యొక్క ఉద్దేశం. కనుక ఏది జరిగినా నా నోటి మీద ఉన్న చిరునవ్వు ఎన్నటికీ చెరగనే చెరగదు, చెరగనే చెరగదు, చెరగనే చెరగదు. భయముతో వణుకుతూ ఈ రక్షణ నేను కాపాడుకుంటాను. Praise lord. కాపాడుకుంటారండి? కాపాడుకుంటారా? ఎన్నైనా జరిగిన ఎవడు ఏమన్నా చిరునవ్వుతూ సమాధానం చెప్పాలంతే. Praise lord. నీ కళ్ళలో నీళ్లు చూడాలని వాళ్ళు అనుకుంటారు. నీ కళ్ళలో నీళ్లు దేవుడు మాత్రమే చూడాలి. నీ కళ్ళలో నీళ్లు ఆయన కాళ్ళ మీద మాత్రమే. యేసయ్య పాదాలను తడపడానికి నీ కన్నీళ్లు, ఆత్మల రక్షణ కొరకు నీ కన్నీళ్లు. శత్రువుల దగ్గర ఏడవద్దు, శత్రువు చూసి ఎండని ఏడవద్దు, కన్నీళ్లు పెట్టుకోవద్దు నువ్వు. నీ కన్నీళ్లు ప్రార్థనలోని. Praise lord. నిన్ను దూషించి వాళ్ళు చూసి ఒక చిరునవ్వు నవ్వు చాలు, చచ్చిపోతాడు వాడు అంతే.